కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో తెలంగాణలో రైల్వే అభివృద్ధి పరుగులు పెడుతున్నట్లు కేంద్ర మంత్రి Kishan Reddy వెల్లడించారు. సికింద్రాబాద్ గోవా బై వీక్లీ రైళ్లను కేంద్ర మంత్రి ప్రారంభించారు. రైల్వేల ప్రత్యేక దృష్టి పెట్టినట్లు ఆయన తెలిపారు. భద్రాచలం మల్కన్గిరి మధ్య 173 కిలోమీటర్ల ప్రాజెక్టును ఆమోదించారని గుర్తు చేశారు. అలాగే తెలంగాణలో రైల్వే పనులు పురోగతిలో ఉన్నాయని, చాలా వరకు పూర్తి చేసినట్లుగా Kishan Reddy తెలిపారు.
శాఖ తరఫున అనేక బడ్జెట్ నిధులు కూడా పెంచడం జరిగింది. కొత్త ట్రైన్లు కూడా ప్రారంభించుకోవడం జరిగింది. కొత్త రైళ్లు ఉన్నటువంటి రూట్లన్నీ కూడా electrification, doubling lines, tripling lines ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున పూర్తి చేసుకొని ఈరోజు దేశంలోనే మనము ఈ యొక్క రైల్వే నెట్వర్క్లో తెలంగాణలో చాలా వేగవంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రంగా ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని టెర్మినల్గా మార్చాము. ఈరోజు అనేక రకాలుగా నెట్వర్క్ విస్తరించేటువంటి పనులు ఈరోజు మనం చేస్తూ ఉన్నాము. ఈ యొక్క తెలంగాణలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క పనులను కూడా ఆమోదించాలనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జాతీయ రహదారుల నిర్మాణం కావచ్చు, రైల్వే నిర్మాణం కావచ్చు, చాలా వేగవంతంగా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీ పూర్తి చేస్తా ఉన్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రానికి రైల్వే శాఖ తరఫున అనేక